Hello guys, welcome back to our YouTube channel All rounder chintu. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పెడుతున్నాను అనమాట. మధ్యలో గ్యాప్ వచ్చింది. ఎందుకంటే మాకు సెమిస్టర్ ఎగ్జామ్స్ అయితే నేను వీడియోస్ పెట్టిన తర్వాత వస్తాయి. దీనికంటే ముందు మాకు mid, internals, externals, once second mid start అయిందంటే ఎలా ఉంటుందో నాకు వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. ఒక 1 మంత్ పాటు మొత్తం ఫుల్ బిజీగా అయితే ఉంటాం. వాయిస్ ఓవర్ అది కొంచెం చేంజ్ అవ్వచ్చు అప్పటి మీద ఇప్పటికి, ఎందుకంటే గ్యాప్ వచ్చింది కాబట్టి కొంచెం అడ్జస్ట్ అయిపోండి. వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. ఖచ్చితంగా వీడియోస్ అన్నింటినీ వాచ్ చేసి లైక్ చేసేయండి. ఇప్పుడు పెట్టే వీడియోస్ అన్నీ కూడా మేము రీసెంట్గా ఒక ట్రిప్ అయితే వెళ్ళాము మమ్మీతో. అది కూడా ఎప్పటి నుండో మమ్మీతో మంచి మంచి వ్లాగ్స్ తీయాలని అయితే అనుకుంటున్నాను, బట్ కుదరట్లేదు. సో ఈ వ్లాగ్స్ అన్నీ కూడా మంచి మెమరీ కింద ఉంటే చూడటానికి చాలా బాగుంటాయి. మీకు ఇన్ఫర్మేషన్ కానీ లేదంటే ఎంటర్టైన్మెంట్ కానీ అంతా ఈ వ్లాగ్స్లో అయితే ఉంటాయన్నమాట. తప్పకుండా వాచ్ చేయండి. ప్రెజెంట్ అయితే నేను రూమ్లోనే ఉన్నాను. ఇప్పుడు నేను బట్టలన్నీ సర్దుకోవాలి, అలాగే రూమ్ అంతా క్లీన్ చేసి ఊరు వెళ్ళాలన్నమాట. ఇంకేదైనా ఊరు వెళ్ళాలంటే మనకి బట్టలన్నీ తీసి సర్దుకోవాలి, ఐరనింగ్ ఉన్నాయా లేదా అన్నీ చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను డైరెక్ట్గా టూర్ అయితే వెళ్ళిపోవట్లేదు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన స్వీటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి అక్కడ ఒక రోజు ఉండి ఇంకా అక్కడ నుంచి బయలుదేరి అయితే వెళ్ళాలి. రీసెంట్గా మీరు ఒక వీడియో, షార్ట్ వీడియో చూసి ఉంటారు, దట్ ట్రెండ్స్కి వెళ్ళి కూపన్స్ మిగిలిపోయినాయి అని తీసుకున్నానని చెప్పేసి. ఇంకా దానిలో తీసుకున్న వైట్ షర్ట్ అయితే ఇదనమాట. ఇది కాటన్ అండ్ వూలెన్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది షర్ట్. ఇది వేసుకున్న రోజు తప్పకుండా వీడియో పెడతాను చూడండి. అది ఒకటైతే పెడుతున్నాను, కెమెరా స్టాండ్ ఒకటి పెట్టుకుంటున్నాను. నేనైతే ప్రెసెంట్ వన్ వే బ్యాగ్లో పెట్టుకెళ్తున్నాను అనమాట. తర్వాత స్వీటీ వాళ్ళ ఇంట్లో లగేజ్ బ్యాగ్ ఉంది అనుకుంటున్నాను ఒకటి, ట్రాలీ. అదైతే కొంచెం అటు ఇటు ఈడ్చుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది కదా. సో స్వీటీ వాళ్ళని అడిగేసి ఒకవేళ కుదిరితే దానిలో పెట్టుకుని అయితే వెళ్ళాలి. నేను ఎక్కువ ఊరు వెళ్తున్నప్పుడు లేదంటే ఎటైనా టూర్స్కి వెళ్తున్నప్పుడు స్వెట్ షర్ట్స్, అదే లాంగ్ టీ షర్ట్స్ ఉంటాయి కదా ఫుల్ హ్యాండ్స్వి, అవి ప్రిఫర్ చేస్తాను అనమాట ఫార్మల్స్ కంటే కూడా, ఎందుకంటే కంఫర్ట్గా ఉంటాయి కాబట్టి. మొత్తానికి బయలుదేరి అయితే పాలకొల్లు వచ్చేసాను. పాలకొల్లు వచ్చిన తర్వాత ఇంకా ఏంటో సింగర్ లాగా ఇక్కడ మైక్ ఒకటి ఉందన్నమాట, గోల్డెన్ మైక్. అదేంటంటే మనం పాడుతూ ఉంటే మైక్ స్పీకర్ కనపడుతుంది కదా నా చేయి దగ్గర, అక్కడ నుండి గట్టిగా వాయిస్ అయితే వస్తుంది. ఫన్నీగా ఏవో పాటలు పాడుకుంటున్నాము. నేనే పెద్ద సింగర్ లాగా బిహేవ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. బ్రో తాగినోడు చేసినట్టు చేస్తున్నాం అనకండి, అక్కడ ఏం లేదు, కామెడీ కోసం అట్లా చేస్తున్నాం అంతే. ఇంకా స్వీటీకి అయితే ఫీవర్ అనమాట. స్వీటీ సన్నీ నాది ఫన్ ఏంటో చూసేయండి. సో పాలకొల్లు అయితే ఉన్నాను, పాలకొల్లు వచ్చేసాను. మీరు ఆ లగేజ్ చూసుకుని ఆ లగేజ్ సర్దే వీడియో అవన్నీ చూస్తారు కదా. ఆ తర్వాత పాలకొల్లు అయితే వచ్చానమాట. నేను వచ్చింది ఏంటి, స్పెషల్ ఏంటి అని చెప్పాను కదా. యాక్చువల్గా స్వీటీని కూడా తీసుకెళ్దాం అనుకున్నాము, బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ స్వీటీకి అయితే ఫీవర్ వచ్చింది. అందుకని స్వీటీని అయితే ఇక్కడ వదిలేసి నేను ఒక్కడనే వెళ్తున్నాను అనమాట. సో స్వీటీ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటనే చూసాను. సన్నీ హాయ్ చెప్పు.
హాయ్.
స్వీటీ సిచ్యువేషన్ ఎలా ఉందో చూద్దరు కానీ దాని మొహం మీద లైట్ అయ్యా. హాయ్ చెప్పు.
హాయ్. మీకు దెయ్యాలు చూడాలి. ఇది
హాయ్ స్వీటీ, ఎలా ఉంది ఇప్పుడు?
ఏడ్చినట్టు ఉంది.
ఎలా ఫీల్ అవుతున్నావు?
వ్యాపారం.
చెన్నై రావట్లేదు కదా.
ఈ వాయిస్ అలాగే ఉంచేస్తా, నిజంగా నువ్వే ఎడుతున్నావేమో అనుకుంటారేమో. నిజంగా నేనైతే ఇవాళ ఇలాగే ఉంచేస్తున్నా. ఎవరే అది ముక్కు అడ్డు తీసిందిరా, నువ్వు తర్వాత కూడా ఎడుతున్నావు.
అయ్యో,
సరే మరి నాకేం చెప్పబోతున్నావు?
హ్యాపీ జర్నీ చెప్పబోతుంది.
ఇందాక ఏదో చెప్పా ఏంటి హ్యాపీ జర్నీ, ఇంకోటి ఏదో చెప్పా, లాభంగా వెళ్ళి క్షేమంగా రా అని చెప్పు.
అలాంటి వ్యతిరేక పదాలు అన్నావు అనుకో, సబ్స్క్రైబర్స్ వచ్చి కొట్టేస్తారు, నీ ఇష్టం చెప్తున్నాను.
ఏ నేనేమన్నాను, లాభంగా వెళ్ళి క్షేమంగా తిరిగిరా అన్నా అంతే కదా.
మా కన్నీ రివర్స్లో అంటది, మా కన్నీ రివర్స్లో అంటది. మీకు తెలుసా? లాభంగా వెళ్ళి
ఓకే.
ఏ.
క్షేమంగా రావాలంటే ఎవరైనా
ఒరే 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 గాడిద చేయకండి, ఇది మొబైల్ ఒక దగ్గర లేదు. ఓకే అది గాయస్, రేపు మార్నింగ్ అయితే 6 o'clock ట్రైన్కి బయలుదేరాలి. బట్ నేను వెళ్ళేది ఎక్కడికి అంటే డైరెక్ట్గా చెన్నై అయితే, డైరెక్ట్గా నేను వెళ్ళబోయే ప్లేస్ కాదు. తర్వాత ఏంటనేది మొత్తం కూడా మీకు చూపిస్తా.
ఆగండి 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 ఆగండి. మా అన్నయ్యకి 10 రూపాయలు ఇచ్చి నాకు ఏదైనా తీసు
10 రూపాయలు ఇస్తున్నాడు, ఎందుకు అనుకుంటున్నారు? ఏదన్నా తీసుకురావాలంట. 10 రూపాయలు కాయిన్.
ఫోన్ కూడా తీసుకొని పోనీ.
Thank you Sunny.
ఇస్తాను అంకుల్, ఇస్తాను అంకుల్.
మధ్యలో ఎంటర్టైన్మెంట్ కావాలి కదా, ఫోన్ ఇచ్చేసి. Bye bye. So Gudivada అయితే వచ్చాను. గుడివాడలో హన్ను, సునీత మేడం, కిరణ్ సార్ వీళ్ళు తెలుసు కదా మీకు. వాళ్ళు కూడా మాతోటి జాయిన్ అవబోతున్నారు అనమాట. సో వ్లాగ్స్ తీసేటప్పుడు ప్రతి క్లిప్ కూడా మిస్ అవ్వకుండా పెట్టాలి, అది నా మోటో అనమాట ఈ వ్లాగ్స్ తీస్తున్నప్పుడు. అందుకే నేను లగేజ్ తీసుకొచ్చేది అన్నీ బిల్డప్ కొద్దీ, అంటే మనం నిజంగా తీసుకురాకపోయినా సరే క్లిప్స్ పెట్టాలి కాబట్టి క్లిప్ తీయండి క్లిప్ తీయండి అని చెప్పేసి అక్కడ ఉన్న హన్నుని బుడ్డిని అయితే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. యా, స్వీటీ దగ్గర ఫైనల్గా అయితే ట్రాలీని సంపాదించాను. అదిగోండి మీకు చూపిస్తున్నాను కదా, అదే అనమాట. క్యూట్గా ఉంది, బుడ్డగా ఉంది. అసలు రైల్వే స్టేషన్లో దాన్ని పట్టుకొని ఈడ్చుకెళ్తుంటే అందరూ నా ట్రాలీకి వెళ్ళే చూస్తున్నారు. బుడ్డగా ఉండేసరికి వీడేమో మనిషి అంత ఉన్నాడు, వీడి ట్రాలీ ఏమో చిన్నగా ఉందని చెప్పేసి కామెడీ అనిపించింది నాకు. హలో
హలో,
బాగున్నారా?
నా చెల్లి నేను చేత
ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నారు?
వేలంకని పోతున్నాం.
ఏం చేయబోతున్నారు?
దేవుడికి దండం పెట్టుకోవడం.
ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా.
Friend, what is goosebumps?
ఆహా, మీకు చెప్తాను తర్వాత.
ఏంటిది?
తెల్లగొస్తున్నాను.
కెమెరా ఎఫెక్ట్ అది, నీ ఎఫెక్ట్ కాదు.
నువ్వు ఎప్పుడు కరిగాయి గౌరీ భక్తులు.
ఎఫెక్ట్ తీసేసి చూపిద్దాం ఒకసారి. Yeah, hello,
Bye.
bye friends, bye. మీకు డౌట్ రావచ్చు, ఏంది వీళ్ళు తెల్లగా సున్నం కొట్టిన గోడలా కనపడుతున్నారని. ఇదేంటంటే నార్మల్గా ఇప్పుడు తీస్తుంది అది, ఇంతకు ముందు అయితే ఫిల్టర్ పెట్టాను అనమాట. నైట్ టైం కదా, సరిగ్గా కనపడతామా లేదా అని చెప్పేసి. ఇంకా బుడ్డి వాళ్ళది ఒక బ్యాగ్ అయితే దాని మీద పెట్టాను, ఎందుకంటే అన్నీ మొయ్యాలంటే అందరికీ అవ్వదు కాబట్టి. సో కొంచెం షేర్ చేసుకున్నాను అనమాట అందరి లగేజ్ని. ఇది యాక్చువల్గా ఏంటంటే స్నాక్స్ బ్యాగ్ అనమాట. స్నాక్స్ అన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసి నా దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు గుడివాడ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. లిఫ్ట్ ఎక్కి మనం సెకండ్ ప్లాట్ఫామ్ మీదకైతే వెళ్ళాలి. అక్కడ గుడివాడలో ఒక ట్రైన్ ఎక్కేసి విజయవాడ అయితే వచ్చేసాము. మమ్మీ అయితే వచ్చేసింది. మమ్మీ వచ్చిన క్లిప్ అయితే మిస్ అయింది.
బట్ ఇక్కడ నుంచి మమ్మీ ఫోన్లో స్టార్ట్ చేశాను అనమాట వీడియో తీయడం. ఇంకా మమ్మీ అయితే చికెన్ కర్రీ తీసుకొచ్చింది. ఇంకా సునీత మేడం వాళ్ళు అయితే బిర్యానీ తీసుకొచ్చారు. సో బిర్యానీ కాదు, కొబ్బరన్నం. ఇంకా రెండింటిని కలిపి తినేస్తున్నాం అనమాట. I know heavy అవుతుంది, బట్ కొబ్బరన్నం మంచిదే కాబట్టి ఇంకా తింటున్నాము. ఎవరైనా పులిహోర తింటారు మీరేంటో అంత వ్యతిరేకంగా ఉన్నారంటారేమో, స్పెషల్గా ఉండాలి కదా, అలా ఏం లేదు. సో ఇదంతా తిన్న తర్వాత తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసాం అనమాట. తర్వాత కుక్కలు వచ్చి అన్నీ లాగేసినాయి. అది ఆక్వర్డ్ మూమెంట్ అనుకోండి, దాన్ని వదిలేయండి ఇంకా. కానీ మీకు చూపించకపోతే నాకు మనశ్శాంతి ఉండదు కాబట్టి ఆ క్లిప్ను కూడా మీకు చూపిస్తున్నాను, చూసేయండి.
తిన్నారా ఫ్రెండ్స్? ఎలా ఉంది ఫుడ్?
కాసేపు వేర్ is my train అనో అక్కడ ప్లాట్ఫామ్ నెంబరు కొంచెం కన్ఫ్యూజ్ చేసినాయి అనమాట. ఒకటేమో 3 అని చూపిస్తే ఒకటేమో 1 అని చూపించి మొత్తానికైతే మన ప్లాట్ఫామ్లోకి వచ్చాము. ఇగోండి ట్రైన్ వచ్చేది కూడా మనదే. ఇప్పుడు మనకి బుక్ చేసుకున్నది స్లీపర్ క్లాసులు అనమాట. ఎక్కైతే కూర్చున్నాము, అందరికీ ఒక సైడే వచ్చినాయి, ప్రాబ్లం లేకుండా. నాకు ఈ ట్రిప్ చూస్తుంటే నిజంగా గుజరాత్ ట్రిప్ గుర్తొచ్చింది అనమాట. రిటర్న్లో ఎంత ఇబ్బంది పడ్డాం నరకంగా అని చెప్పేసి అది అంతా గుర్తొచ్చింది. శివత్తయ్యలతోటి వెళ్ళాను కదా, ఆ వీడియోస్ మీరు చూసే ఉండుంటారు. చూడకపోతే దీనికి ముందుగానే ఉంటాయి ఆ వీడియోస్ అన్నీ కూడా, ఖచ్చితంగా వాచ్ చేయండి.
ఇందాకటి
వరకు ఏమో తెల్లగా కనపడ్డాము. ఇప్పుడు మా అందరి ఫీలింగ్ ఏంటంటే అయ్యయ్యో ఒరిజినల్ కలర్స్ బయటకు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి. చీకటిగా ఉంది కదా, మన ఫేస్ మీద లైటింగ్ లేకపోతే అందరం అలాగే కనపడతాము. సో అది అనమాట జరిగిన సిచ్యువేషన్. నాకేదైనా కొత్త ప్లేస్కి వెళ్తుంటే టెన్షను మరి ఏంటో తెలియదు కానీ నిద్ర అయితే పట్టదనమాట. అసలు ఆ రోజు ట్రైన్లో అందరూ నిద్రపోయారు. ఆ భోగిలో నేను ఒక్కడిని తప్ప. ఇంకా పద్దాకలా ఫోన్ చూసుకుంటూ లేదంటే మెలకుగా ఉంటూ వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని చూసుకుంటమే సరిపోయింది. కొంచెం ఒక 10 మినిట్స్ కూడా నిద్ర అయితే పట్టలేదన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే ఎవరన్నా మన వస్తువులను తీసుకెళ్ళిపోతారేమో అన్న ఒక ఫియర్ అంటారు కదా, ఒక భయం ఉండిపోతుంది అనమాట, దొంగలు ఏమైనా పడతారా ఏంటి అని. మీలో ఎంతమందికి ఇలా జరుగుతుందో కామెంట్ చేయండి. I don't know మీకు అన్న జరుగుతుందో జరగదో కానీ నాకైతే అలా అనిపించింది ఆ రోజు. కొన్ని కొన్ని క్లిప్స్ చూసుకుంటే నన్ను నేనే ట్రోల్ చేసుకుంటున్నానే ఏంటి అనిపించింది అనమాట. అంటే కొంచెం దగ్గరగా పెట్టి తీసినప్పుడు <laughs> కామెడీగా ఉంటాయి కొన్ని క్లిప్స్ అయితే, వీడియోస్. మొత్తానికి గాయస్ నైట్ అంతా ఎలాగో గడిపేశాను. ఇంకా మార్నింగ్ అయిపోయింది. 6 o'clock ఎంతో అయింది టైం అయితే నాకు కరెక్ట్గా గుర్తులేదు, ఎందుకంటే వీడియో తీసిన చాలా రోజులకి నేను ఎడిట్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి. సో మార్నింగ్ చూసారా హన్ను ఆవలిస్తున్నాడు. ఇక వచ్చేసింది అనమాట Chennai MG central, doctor MG Ramachandran MGR central అయితే దిగబోతున్నాం ఇప్పుడు. మేము వచ్చిన ట్రైన్ వచ్చేసి తమిళనాడు ఎక్స్ప్రెస్ అనమాట. చాలా ఫాస్ట్గా వస్తుంది, నాన్ స్టాప్, కానీ స్టాప్ అయితే జరిగినాయి, చాలా చోట్ల ఆపేశాడు ట్రైన్.
చెన్నై వచ్చాము, చెన్నై ఎంజీ సెంట్రల్ వచ్చాము. ఇప్పుడు రిలేటివ్స్ వాళ్ళ హన్ను వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వెళ్తున్నాము. హన్ను బుక్ చేస్తున్నావా మరి కారు?
కుర్రళ్ళు చెన్నై వచ్చాం కుర్రళ్ళు.
ఆడెవడో ఉంటాడు, పేరు గుణబాయ్ ఫ్యాన్సీ.
గుణావై. కుర్రోడా చెన్నై నువ్వు కూడా రా కుర్రోడా, బాగుంది కుర్రోడా.
నమ్మ షాప్లా
ఇడ్లీ మీకు గుణావై.
హన్నుకి ఒక షాప్ ఉందన్నమాట ఇక్కడ. ఆ షాప్కి వెళ్దాం అని అంటున్నాడు. ఆ షాప్ పేరు హను? ప్రమోషన్ చేయమని మళ్ళీ ఆ షాప్ కోసం.
కొడతారు కూడా.